హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఈ మధ్య వచ్చి ఇలాగ కట్ వర్క్ లేసులు అనేది అంటిస్తున్నారు కదా, మన కొత్త శారీస్కి వేస్తున్నారు, అలానే ఓల్డ్ శారీస్కి కూడా వేస్తున్నారండి. ఇదైతే ఇలా గమ్ పెట్టి అంటించారు. బ్యాక్ సైడ్ అయితే మనకి డిజైన్ ఏమీ లేదు, చూసారు కదా. ఎలాగా కట్ వర్క్ డిజైన్ చేయాలి అనేది కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారండి. అలాంటప్పుడు నేను చెప్పినట్టు స్టిచ్ చేసుకోండి. చూసారా, సింగిల్ పాదం అనేది ఫిట్ చేసుకుని మనము పైనుంచి ఫస్ట్ ఇలాగ హ్యాండ్కి అనేది ఎక్కడి వరకు కట్ వర్క్ ఉందో అక్కడి వరకు ఇలాగ నిదానంగా కార్నర్స్లో నీడిల్ అనేది కిందకి దింపుకోండి. మళ్ళీ ఇలాగా షేప్ అనేది ఇచ్చుకోవాలి మనం రౌండ్గా. చూస్తున్నారా, నిదానంగా కుట్టుకోవాలి కట్ వర్క్ అనేది. లేస్ చివరండి, ఇది బార్డర్లోనే ఇలాగ మనం స్టిచ్ వేసుకోవాలి. కట్ వర్క్ ఎలా ఉందో ఆ చివర అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. నీడిల్ మాత్రం కార్నర్స్లో కిందకి దింపి అప్పుడు మళ్ళీ తిప్పి కుడితేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది కట్ వర్క్ అనేది. ఇలాగ చివరి వరకు కూడా మనము స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది ఎందుకు వేస్తున్నాము అంటే మనకి బ్యాక్ సైడ్ అనేది ఎలాగా వేయాలి అనేది మనకి డిజైన్ లేదు కదా. ఇప్పుడు ఇలా కుట్టడం వల్ల చూసారా, మనకి ఇక్కడ ఇలాగ కట్ వర్క్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఇలా వేసాము అంటే మనకి ఇప్పుడు లైనింగ్ పెట్టి జాయిన్ చేసినప్పుడు మనం కరెక్ట్గా తిప్పగలుగుతాము. ఇలాగే సేమ్ దీనికి కూడా స్టిచ్ అనేది వేసేసుకోండి. కొత్త వారు ఎలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు కంగారు పడతారు, ఎలా కుట్టాలి ఏంటి ఈ లేస్ అనేది. దానికోసం అయితే నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇలాగ రెండోది కూడా సేమ్ ఇలాగే కుట్టు అనేది వేసేసుకున్నానండి. అయితే మనము ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకోవాలి. దీన్ని ఇలాగ ఫస్ట్ వచ్చి మనము లోతు తీసిన రెండు కూడా ఒక సైడ్ వచ్చినాయా లేదా అని చెక్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూసారా, ఇవి రెండు కూడా మనకి లోతు తీసినవి. ఇవి రెండు ఇలాగా ఒకే సైడ్కి రావాలండి. ఇలా చూసుకుని అప్పుడు మనం జాయిన్ చేసుకుంటేనే రెండు కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలాగ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పై వైపున వేసుకోండి. మంచి వైపున పైన అనేది మనం లైనింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలాగ రెండు కూడా లోతీసిని ఒకవైపుకి వచ్చినాయా లేదా చూసుకుని ఆ తర్వాత ఒక దాన్ని తీసుకుని మనం స్టిచ్ అనేది వేసుకోవడమే. ఇప్పుడు చూసారు కదా, ఇలాగ ఆపోజిట్లోకి ఇలా రావాలి లైనింగ్ అనేది. ఇలా చూసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కుట్టాం కాబట్టి పైన స్టిచ్ అనేది కనిపిస్తుందండి. మనం కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అలాగా మనకి బ్యాక్ సైడ్ అనేది కుట్టు కనిపిస్తుంది. ఇప్పుడు కిందన ఇలా పెట్టేసుకొని లైనింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఈక్వల్గా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉందా లేదా చూసుకొని ఇలా పెట్టుకుని పైనుంచి మనం ఇందాక ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడే కుట్టు అనేది వేసేసుకోవాలండి. సింగిల్ పాదం యూస్ చేశారంటే మనకి కట్ వర్క్ అనేది చాలా దగ్గర వరకు కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సింగిల్ పాదం అనేది యూస్ చేశాను. ఇలా పెట్టుకుని ఇందాక ఎక్కడైతే కుట్టు వేసామో దాని మీదనే నిదానంగా కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మనకి కట్ వర్క్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
ఒక్కొక్కసారి స్టోన్స్ అనేది ఎక్కువగా ఉంటాయండి. అలాంటి బ్లౌజ్ కూడా నేను ఒకటి స్టిచ్ చేశాను. అది ఎలా స్టిచ్ చేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. స్టోన్స్ వచ్చినప్పుడు మనం ఇలా స్టిచ్ చేస్తే మనకి ప్రాబ్లం అనేది వస్తుంది, అసలు ఆ స్టిచ్ అనేది పడదండి. ఇది కొంచెం స్టోన్స్ అనేది తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇలాగ స్టిచ్ చేశాను. అది కూడా ఎలా స్టిచ్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూసారు కదా, ఇలా స్టిచ్ అనేది వేసేసాము. ఇలా వేసాము అంటే మనకి కట్ వర్క్ అనేది తిరుగుతుందండి, మనం లేస్ వేసుకున్నా ఏం వేసుకున్నా కూడా. ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇది కూడా కట్ వర్క్ షేప్లోనే ఇలాగ కట్ చేసుకోండి. చుట్టూ కూడా కొంచెం క్లాత్ అనేది ఉంచుకోవాలి, ఎందుకంటే మనం కట్స్ అనేది ఇచ్చుకోవాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాను నేను కొంచెం ఉంచుకుని. ఇప్పుడు కార్నర్స్లో అలానే రౌండ్ తిరిగిన దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకూడదు. చూసారా, ఇప్పుడు ఇలా రివర్స్ చేసాము అంటే నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలాగ తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని మళ్ళీ మనం పైనుంచి కుట్టు అనేది వేసుకుంటేనే మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఇలా తిప్పుకొని నేను చూపిస్తున్నట్టు నిదానంగా ఇలాగా లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా అడ్జస్ట్ చేసుకోవాలి ఫస్టే. చూస్తున్నారు కదా, ఇలాగ సర్దేసుకోండి. ఇలా సర్దుకుని మనం పైనుంచి అనేది కుట్టు వేసుకోవాలి. దీనికి కూడా అక్కడక్కడ స్టోన్స్ అనేది ఉన్నాయండి, చాలా ఇబ్బంది పెట్టింది. చూస్తున్నారు కదా, ఇలాగా పైనుంచి చివరి కుట్టు పడేలాగా చూసుకోండి. ఇలా కుట్టుకోవాలి. ఈ చివరైతే బాగా స్టోన్స్ అనేది వచ్చేసినాయండి. చూసారా, ఇలాగా స్టోన్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. నాకైతే ఇక్కడ ఆల్రెడీ నీడిల్ అనేది ఇరిగిపోయింది. ఈ స్టోన్స్ వర్క్ వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం అండి, నీడిల్స్ అనేది ఎక్కువగా ఇరిగిపోతాయి మనకి. అయినా కానీ మనం కుట్టాలి. అయితే మనకి ఇలాంటివి హెవీ స్టోన్స్ వారా అయితే వస్తాయి కదా చివరికి, అలాంటివి కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో సింపుల్గా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇదైతే ఇంకా అక్కడక్కడే ఉన్నాయి కాబట్టి నేను చిన్నగా ఆ స్టోన్ అనేది తప్పించుకుని కుట్టు వేసాను తర్వాత నుంచి. చూసారు కదా, ఇలాగ చివరి వరకు కూడా మనం కట్ వర్క్ షేప్లోనే పైనుంచి కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి లైనింగ్ అనేది వాటర్లో పెట్టినా కూడా తర్వాత కూడా బయటకు అనేది రాదండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా కుట్టాము అంటే లేస్ కూడా మనకి కట్ వర్క్లోనే వస్తుంది. ఇలా రెడీ చేసుకోవాలండి. అయితే ఈ లేస్ చూసారా, గమ్తో అంటించడం వల్ల పైనుంచి కూడా మనకి ఊడిపోతుంది. ఇలాంటి వాటికి మనం పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలండి. కస్టమర్స్కి మనం ఇలాంటి చిన్న చిన్నవన్నీ వేసి ఇచ్చాము అంటే వాళ్ళు కూడా మన దగ్గరికే తీసుకొస్తారు. ఇలాంటివి మనకి ఎందుకులే అని వదిలేయకూడదు. ఇలా పైనుంచి కుట్టు వేశారంటే లేస్ అనేది ఇంకెప్పటికీ ఊడదండి. చూసారా, ఇలా పైనుంచి ఒక్క స్టిచ్ వేసాము అంటే మనకి వాటర్లో పెట్టాక లైనింగ్ కిందకనేది రాదు. అలానే స్టిచ్ ఉండడం వల్ల మనకి వీళ్ళకి లేస్ అనేది ఊడదు. ఇలాంటివి కూడా మనకి టైం పట్టినా కూడా కస్టమర్స్కి అనేది వేసి ఇవ్వాలండి, అప్పుడే మన దగ్గరికే వస్తారు వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా చాలా ఈజీగా మనం రెండు కూడా జాయిన్ చేసేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.